ఏడవ శ్లోకం. నవై ప్రార్థ్యం రాజ్యం నచ కనకతా భోగ విభవే నయాచేహం రమ్యాం నిఖిల జనకామ్యాం వరవధూం సదా కాలే కాలే ప్రమథపతినా గీతచరితో జగన్నాథస్వామి నయన పథగామి భవతు మే. నవై ప్రార్థ్యం రాజ్యం అంటే నేను నిన్ను రాజ్యం కావాలని కోరుకోను, అంటే ఏ రకమైనటువంటి సంపదలు కోరుకోను. నచ కనకత భోగ విభవే అంటే ఏ రకమైనటువంటి మణులు మాణిక్యాలు సర్లు సంపదలు కూడా భోగాలు కూడా కోరుకోను. నయాచేహం రమ్యాం నిఖిలజనకామ్యాం వరవధూం. నా యాచః అహం రమ్యాం నిఖిలజనకామ్యాం వరవధూం. వరవధూం అంటే ఒక స్త్రీ, అంటే భార్య అనుకున్నా. అంటే నాకు వచ్చే ఈ లోకంలో అందరూ కోరుకుంటే అందమైన భార్య ఉండాలని కూడా నేను కోరుకోను. సదా కాలే కాలే ప్రమదపతివా గీతచరితో, ప్రమదపతినా గీతచరితో. సదా కాలే కాలే అంటే అన్ని కాలాల్లోనూ, అంటే నిరంతరము అన్ని కాలాల్లోనూ ప్రమదపతి అంటే ఈ మహేశ్వరుడు ద్వారా ఎవరైతే స్తుతింపబడతాడో, గీత చరితో అంటే మహేశ్వరుడి చేత స్తుతింపబడినటువంటి చరిత్ర గలవాడా జగన్నాథ స్వామి నయన పథకామి భవతమే అని చెప్తున్నారు. అంటే నాకు రాజ్యము అక్కర్లేదు, ఈ సంపదలు సిరులు అక్కర్లేదు, నేను నిన్ను అందమైన భార్య కూడా కావాలని కోరను. అంటే ఇవన్నీ మామూలుగా ఒక సామాన్యుడికి ఉండే కోరికలు కదా ఇవన్నీ. నువ్వు రాజ్యం కావాలి అంటే రాజ్యం అంటే అధికారం, పదవి అలాంటివన్నీ నేను. అలాగే కనకం అంటే సంపద, వస్తు రూపేణ సంపద, అలాగే అందమైన భార్య, ఇవన్నీ కూడా నేనేమి కోరుకోను. నాకు ఎవరినైతే మహేశ్వరుడు అన్ని కాలాల్లోనూ స్మరిస్తూ ఉంటాడో, స్తుతిస్తూ ఉంటాడో అలాంటి జగన్నాథ స్వామి నయన పదగామి భవతుమే, అలాంటి జగన్నాథ స్వామి నా కన్నులు వెళ్ళే మార్గంలో ఉండుగాక అని చెప్తున్నారు అన్నమాట.